ఈరోజు అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ వాళ్ళ సమస్యల గురించి ఏఐటియుసి, ఎఫ్ఐ ఐఎఫ్టియు, అదేవిధంగా సిఐటియు అందరు కలిసి ఈరోజు ఆదోనిలోన నిన్నటి నుంచి ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకి ఈరోజు నేను అటెండ్ అయ్యి వాళ్ళ సమస్యలు కూడా అన్ని కూలంకుషంగా విని వాళ్ళు ఏ సమస్యల పైన ఈ గవర్నమెంట్ పైన పోరాడుతున్నారు అనేది కూడా అన్ని తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు నేను రెండు వేల పదిహేడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు వరకు నేను ఫుడ్ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు ప్రధానంగా మాకు అంగన్వాడీ దానిపైన కూడా మాకు ఇచ్చారు. దానిపైన నాకు పూర్తిగా తెలుసు అంగన్వాడీ టీచర్స్కి ఎలాంటి వాళ్ళకి వాళ్ళ సేవలు ఏ విధంగా ఈ దేశానికి అవసరం అనేది చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం భారతదేశంలోన ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళందరిని కూడా ఈ రోజు పోషకాహారం లే లేకుండా వాళ్ళని బలమైన ఒక తల్లులుగా, అదేవిధంగా బలమైన పిల్లల్ని కూడా తయారు చేయగల ఒక శక్తి అంగన్వాడీ కేంద్రాలకు మాత్రమే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము నేను ఇంతకుముందు ఫుడ్ కమిషన్ మెంబర్ గా ఉన్నప్పుడు నేను చాలా చూశాను. నిజంగా చెప్తున్నాను, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ వీళ్ళందరూ కూడా దేశానికి ఒక నవ సమాజాన్ని తయారు చేసిన కేంద్రాలుగా మేము గుర్తించాం. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు లేకపోతే గర్భిణీ మహిళలైతేనేమి, చిన్న పిల్లలైతేనేమి వీళ్ళందరికీ కూడా సరైన పోషకాలు అందించడంలోన వీళ్ళ పాత్ర ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ పట్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కన్నెర్ర చేస్తున్నారంటే, నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నారంటే చాలా సిగ్గుచేటు దానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేం ఖచ్చితంగా చెప్పిందే చేస్తాం, మాట తప్పను మడమ తిప్పనన్న ముఖ్యమంత్రి గారు ఈ రోజు అంగన్వాడీ టీచర్లు ఉండే నా సహోదరులకు, నా అక్క చెల్లెమ్మలకు ఈ రోజు మాట తప్పారు, మడమ తిప్పారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ చూసినా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎవరు కనిపించినా నా అక్క చెల్లెమ్మలు అన్నారు. మరి ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అక్క చెల్లెమ్మలు కాదా? వాళ్ళ బాధలు మీకు పట్టవా? జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని మేము డైరెక్ట్ గా అడుగుతున్నాము, వాళ్ళ బాధలు మీకు పట్టవా?
మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏం హామీ ఇచ్చారు? ఖచ్చితంగా మీ జీతాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఏ విధంగా అయితే తెలంగాణలోన వాళ్ళకి జీతాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువగా మేము ఆంధ్రప్రదేశ్ లో జీతాలు పెంచుతామని మీరు హామీ ఇచ్చారా లేదా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు వాళ్ళు కోరిన కోరికలు చాలా చిన్నవి, చాలా ఖచ్చితంగా ఇవ్వవలసినవి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలోన ఏడు వేలు ఉన్నటువంటి జీతాలను చంద్రబాబు నాయుడు గారు పదిన్నర వేలకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆయన పెంచారు, ఆయన చెప్పారు, పెంచారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మాట తప్పారు, మనమ తిప్పారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అమ్మ, మిమ్మల్ని ఒక్కటినే కాదు, ప్రతి వర్గాన్ని కూడా ఈ రోజు ఆయన మాట తప్పారు, మడమ తిప్పారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా చాలా డిమాండ్లు ఉన్నాయి వీళ్ళవి. దీంట్లోనే ముఖ్యంగా మూడే వాళ్ళవి. ఒకటి జీతాలు పెంచమని, రెండవది గ్రాట్యుటీ పెంచమని, గ్రాట్యుటీ ఇవ్వాలి, ఐదు లక్షల వరకు ఇవ్వాలని చెప్పి వాళ్ళ డిమాండ్. ఈ డిమాండ్ సరైనవే, మీరు ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి, ఎందుకంటే ఎలక్షన్ రోజున మాత్రమే మీరు అన్ని వర్గాలతో పాటు అయ్యో అంగన్వాడీ టీచర్స్ కి హెల్పర్స్ కి కూడా మీరు హామీలు ఇచ్చి ఈ రోజు వాళ్ళని నిర్లక్ష్య ధోరణితన ప్రభుత్వ నిరంకుశ పాలన అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ధర్నాలు చేయాలన్నా ఈ రోజు ఎక్కడికక్కడ ఇంతకు ముందు మీరు హౌస్ అరెస్టులు చేయడము, వాళ్ళని ఎక్కడికక్కడ కేసులు పెట్టి చాలా మందిని మేము చూస్తూ ఉన్నాము. కేసులు పెట్టి ఆడవాళ్ళని కూడా విడవకుండా కేసులు పెట్టి వాళ్ళని వేధించడం చాలా దారుణం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా ఉందంటే, ఈ రోజు మేము చాలా సార్లు చూసాం, మా హయాంలోనే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చాలా చోట్ల అన్ని చోట్ల నేను సర్ప్రైజ్ విజిట్లు కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ మంచి నాణ్యతమైన ఫుడ్ మేము ఇంతకు ముందు అంగన్వాడీ సెంటర్లకు అందించే వాళ్ళం. బట్ ఈ అంగన్వాడీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన ఫుడ్ అందజేయడం లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు ఉండే చాలా మంది కూడా విజిట్ చేసి ఇది సరైన లేదని మొన్న మేము చాలా సార్లు పేపర్లో చూసాం. రీసెంట్ గా ఒక పాల ప్యాకెట్ కూడా ఉబ్బిపోయి కుళ్ళిపోయి కనిపించడం జరిగింది. దాంట్లో అంగన్వాడీ టీచర్ ఏం తప్పలేదు, పై నుంచి ఏది పంపిస్తే అది వాళ్ళు ఇస్తున్నారు. దాంట్లో అంగన్వాడీ టీచర్స్ ని హెల్పర్స్ ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. మేం చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వం కేవలం మాటలు చెప్పే ప్రభుత్వం. సరైన పోషకాలు అందించవలసిన చిక్కీలైతేనేమి పాలైతేనేమి నాణ్యత, అసలు నాణ్యత అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ అవినీతి అనేది ఎక్కువైంది ఈ గవర్నమెంట్ లో. కాబట్టి వాళ్ళు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇస్తున్నారో తెలియదు కానీ వాళ్ళంతా నాణ్యత లేనివిగా ఇచ్చి ఏమైపోతుంది, వీళ్ళకి మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఎంతో మంది, నేను ఫుడ్ కమిషన్ మెంబర్ గా ఉన్నప్పుడే చాలా సార్లు అంగన్వాడీ సెంటర్ ను విజిట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారు, ఎవరైనా వస్తున్నారంటే భయపడుతున్నారు, మానసికంగా క్షోభకు గురవుతున్నారు వీళ్ళు.
దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైనవి అన్ని ఇస్తే టీచర్ల డిమాండ్ని నెరవేర్చాలి. అలా నెరవేర్చకపోతే వాళ్ళతో పాటు మేము కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఉధృతమైన కార్యాచరణ ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇప్పుడు అక్క చెల్లెమ్మలు అందరూ చెప్పారు, వీళ్ళ డిమాండ్లు కూడా అన్ని కూడా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి, అదేవిధంగా లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్లి వీటిని కూడా మేము మేనిఫెస్టోలో పెట్టే విధంగా వాళ్ళతో మాట్లాడతామని చెప్పి, ఎందుకంటే నాకు చాలా బాగా తెలుసు ఈ సమస్యలన్నిటిపైన, నేను ఐదు సంవత్సరాలు వీళ్ళతో పాటు ఉన్నాను కాబట్టి అన్ని బాగా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు ఇంకోటి కూడా చెప్తున్నారు, మాకు సరైన సదుపాయాలు లేవు, అంగన్వాడీ సెంటర్లు మేము మాకు అంటే కంప్లీట్ గా మాకే లేవు, పూర్తిగా మాకే లేవు, మేము అద్దె భవనాల్లో ఉంటున్నాము, అద్దెలు కట్టాలన్నా మా చేతి మీదుగానే కడుతున్నాము, అది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అనేది మేము ఫుడ్ కమిషన్ మెంబర్ గా ఉన్నప్పటి నుంచి కూడా మాకు చాలా సార్లు వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ మేల్కొనాలి. వీళ్ళు పెట్టిన డిమాండ్లన్నీ ముఖ్యంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అది నిజమే, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు అందరం పనిచేస్తే తప్ప మనం బతకలేని స్థితిలో ఉన్నాం, అసలు బతకలేము. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఒక ఇది ఇచ్చింది, ఖచ్చితంగా ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల మినిమం వేతనం ఉండాలి వాళ్ళకి అని చెప్పి ఒక ఇది ఇచ్చింది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ తలుచుకొని ఇమ్మీడియట్ గా అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకి సరైన జీతాలు ఇరవై ఆరు వేలు వేతనాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, ఇది నిజంగా ఎందుకంటే వాళ్ళ కాయ కష్టం దాదాపుగా ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు దీనిపైన భవిష్యత్ అంతా దీంట్లోనే ఉంది. ఇప్పుడు నీదెంతమ్మా ఎక్స్పీరియన్స్, ఎన్ని సంవత్సరాల నుంచి? పంతొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తుంది తను. ఈ ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై నాలుగు మొత్తం జీవితమే అక్క చెల్లెమ్మలంతా జీవితమే దీనిపైన పెట్టారు.
జీవితమే
కాబట్టి గవర్నమెంట్ తప్పకుండా, ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, ఈ రోజు మన భారతదేశం ఎంత బాగుంది అంటే దానికి ప్రధాన కారణం అంగన్వాడీ టీచర్లు పనిచేసే టీచర్స్ అండ్ హెల్పర్స్. వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పటి దగ్గర నుంచి మహిళలను తీసుకెళ్లి వాళ్ళకి భోజనం పెట్టించి, అదేవిధంగా పిల్లల్ని దాదాపుగా ఆరు ఆరు సంవత్సరాల వయసు వచ్చే పిల్లల వరకు వాళ్ళు అంతా చూసుకుంటారు, ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్. కాబట్టి zero to సిక్స్.
Six zero to six పుట్టినప్పటి నుంచి కడుపులో ఉన్నప్పటి.